నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే గతంలో మనం ఈ యొక్క మనం ఉన్నటువంటి ఈ ప్లేస్ యొక్క మిర్చి గురించి మనం ఒక వీడియో తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనం గతంలో చూసినప్పుడైతే జస్ట్ మనకు పూత పిందె ఆ దశలో మాత్రమే ఉన్నది. అంటే ఇప్పుడు చూస్తే మనకు కంప్లీట్గా మొదటి క్రాప్ అనేది వచ్చింది. ఆ మొదటి క్రాప్ పూర్తిగా తెంపుతున్నారు. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్రాప్ కూడా మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంకా పూత పిందె అట్లాంటిది కూడా చాలా బాగుంది. అయితే మనం నేను చాలా ప్లేసెస్ చూశాను. ఇప్పటికీ చాలామంది రైతులు ఈ మిర్చిని మొత్తం కూడా తీసేయడం జరిగింది. కొంతమంది వదిలిపెట్టడం కూడా జరిగింది. అంటే తెగుళ్ళు కావచ్చు, వాటికి వచ్చేటువంటి పురుగులు, ఆశించేటువంటి దోమ అట్లాంటి వాటి వల్ల వాటిని పూర్తిగా వదిలేయడం కూడా జరిగింది. అయితే మనకు లక్ష్మీనారాయణ గారు అయితే తన పంటను చాలా జాగ్రత్తగా కాపాడుకో కాపాడుకోవడం జరిగింది. మరి ఎట్లా దీని సాధ్యమైంది అనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి పాత బ్రాహ్మణపల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. ఓకే, నమస్తే సార్, మీ గురించి చెప్పండి.
నమస్తే, నా పేరు లక్ష్మీనారాయణ, మాది పాత బ్రాహ్మణపల్లి, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా.
ఓకే, అయితే మనకు గతంలో మనం మీరు చెప్పారు, అంటే ఒకసారి మళ్ళీ చెప్పండి, మీరు ఎంత విస్తీర్ణంలో ఈసారి సాగు చేశారు?
ఏడు ఎకరాలు.
ఏడు ఎకరాలు.
ఏడు.
అయితే ప్రతి సంవత్సరం ఈ మొత్తంలో సాగు చేస్తుంటారా ఈసారి?
గతంలో రెండు ఎకరాలు వేసినట్టు, ఈ సంవత్సరం ఏడు ఎకరాలు వేసిన.
ఏడు ఎకరాలు వేసారు. ఓకే, అయితే ఈ ఏడు ఎకరాలు మీరు సాగు చేసినప్పుడు ఎలాంటి సీడ్ మీరు ఎంచుకున్నారు?
సీడ్ వచ్చేసి ఆర్మూర్ ఎంచుకున్నాం.
ఆరుమూరు. అంటే ఈ
సిక్స్ జీరో ఫోర్ కూడా ఎంచుకో, రెండు రకాలు ఎంచుకున్నాం.
అంటే సిక్స్ జీరో ఫోర్ అంటే
కలాష్ వాళ్ళది six Zero four, రెండు రకాలు ఎంచుకున్నాం.
Kalash six zero four. Okay, రెండు రకాలు ఎంచుకున్నారు. ఓకే, అయితే ఈ సీడ్స్ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతూ ఉన్నారు?
గత నాలుగు సంవత్సరాల నుంచి ఆర్మూర్ మాత్రమే వాడడం జరుగుతుంది.
ఆర్మూర్.
అయితే సెనర్జీ ఫైవ్ కూడా వాడినాం, అది తెల్లకాయ కావడం మాకు మంచిగా అనిపించలే,
అచ్చా, అంటే పండు పండిన తర్వాత తెల్లగా అవుతుంది.
తెల్లకాయ అవుతుంది. ఈ ఆర్మూర్ వచ్చేసి తెల్లకాయ అనేది కాదు.
ఓకే.
పది క్వింటాల్లో కూడా ఇరవై ఐదు కిలోలు కూడా కావు.
ఆహా, అంటే మనకు టోటల్గా ఎండిన తర్వాత క్వింటాల్ ఎన్ని వస్తాయి?
ఎండిన తర్వాత ఒక పది క్వింటాలకు ఏరినా కానీ ఒక ఇరవై ఐదు కేజీలు కూడా కాదు తెల్లకాయ.
ఆహా, తెల్లకాయ. ఓకే. ఆ దాంట్లో చూస్తే
దాంట్లో చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది.
అబ్బా, ఓకే. అందుకోసమని ఇదే కంటిన్యూ చేస్తారు.
ఇదే కంటిన్యూ చేస్తుంది.
ఓకే. అయితే మీరు మీరు ఏంటంటే చాలా ప్లేసెస్ చూసిన నేను కంప్లీట్గా ఈ యొక్క మిర్చి అనేది ఆపేయడము లేకపోతే తీసేయడము అట్లాంటివి జరుగుతూ ఉంది.
అవును,
అయితే ఇక్కడ మీరు మీ నేల గురించి ఒకసారి చెప్పండి. మీ నేల ఎలాంటిది?
మా నేల వచ్చేసి రెడ్ స్టాలు ప్లస్ బ్లాక్ రెండు రకాలు కలిసి ఉంది. ఇందులో ఈ ఏరియాలో కూడా అన్ని ఇదే విధంగా ఉంది. కాకపోతే క్రాప్ ఎవరిది సెట్ కాలేదు, మొత్తం తెగుళ్ళు వచ్చేసి మొత్తం పీకేస్తున్నారు.
అవును. అవు.
కాకపోతే ఈ ఏరియాలో ఒకటి రెండు దగ్గర మాత్రమే ఈ విధంగా ఉన్నాయి.
ఓకే.
ఈ ఈ మా బ్రాహ్మణ పిల్ల మాత్రం ఇది ఒకటే జాగ్రత్తగా ఉంచుకోవడం జరిగింది. ఇంకోటి వాళ్ళు మందులు కొట్టక అలా సరిగా చూసుకోక కూడా లాభం వేయడం జరిగింది.
ఫోన్ వస్తుంది. సరే, అయితే మీరు ఇంత జాగ్రత్తగా కాపాడుకున్నారు కాబట్టి ఫస్ట్ దశ నుంచి చెప్పండి. మీరంటే ఈ స్ప్రేలు అనేటివి కానీ, మన తర్వాత న్యూట్రిషన్ ఇచ్చేటువంటి విధానం కానీ, నీళ్ళు ఇచ్చే విధానం కానీ మీరు ఎట్లా చూసుకుంటూ వచ్చారు?
ఇప్పుడు సేద్యంలో అయితే ఫస్ట్ నుంచి మాది డ్రిప్ కాబట్టి డ్రిప్పుది చేనుకి మంచిగా రావడం జరుగుతుంది. అట్నే నీళ్ళ ద్వారా అయితే చేనులు అయితే బాగాలేవు.
ఓకే, కాలువ ద్వారా.
డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అయితే బాగుంది, క్రాప్ కానీ చేను కానీ రా మంచిగా రావడం జరుగుతుంది.
ఓకే.
అదేవిధంగా ఈ మందులు మందుల విషయానికి వస్తే మేము ఫస్ట్ దఫాల్లో కోడేరు వేయడం జరిగింది. తర్వాత సెకండ్ తర్వాత ట్వంటీ ట్వంటీ, మళ్ళీ ట్వంటీ ఎయిట్ వేయడం జరిగింది. అంతే, ఇంకా మళ్ళీ రెండు సార్లు వేసినాం.
ఓకే. అంటే ఈ ఓకే కోడేరు అనేది మనకు పెట్టక ముందుకే మీరు భూమిలో వేసుకున్నారు.
ఫస్ట్ పెట్ట భూమిలోనే వేసుకుంటాం.
ఓకే. అయితే ఈ ట్వంటీ ట్వంటీ అనేది ఎన్ని రోజులకు అందించారు మీరు?
ట్వంటీ ట్వంటీ ఒక థర్టీ డేస్ తర్వాత
థర్టీ డేస్ తర్వాత. ఇంకా థర్టీ డేస్ అయిన తర్వాత థర్టీ డేస్లో మనకు ఎట్లా ఉంటుంది మొలక అనేది? పూత దశ వస్తుంటుంది అప్పటికి?
పూత దశ రాదని కొమ్మ సైజు రావడానికి ఎదుగుదల కోసం చెట్టు ట్వంటీ ట్వంటీ
ఓకే, చెట్టు పెరగడం కోసం ట్వంటీ ట్వంటీ ఇచ్చారు. సరే, తర్వాత మనకు నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఎప్పుడు అందించారు మీరు?
ట్వంటీ అది థర్టీ జీరో ఫార్టీ ఫైవ్ వేసినాం. థర్టీ జీరో ఫార్టీ ఫైవ్ వచ్చేసి కాపు దశలో అప్పుడే పూత దిగుతుంటే ఆ దశలో వేసి ఉంటాయి.
ఓకే. ఇది ఎన్ని రోజులు ఉంటుంది స్టేజ్ మనకు అప్పుడు?
అప్పుడు వచ్చేసి రెండు నెలది అరవై రోజులు
రెండు అరవై రోజులు. ఓకే, అరవై రోజుల్లో మనకు పూత పిందె అనేది కనిపిస్తుంది కాబట్టి అప్పుడు అది ఎక్కించారు.
కింద కనిపిస్తుంది.
అంటే అది మీరు చెట్ల ద్వారా వేసారా, డ్రిప్ ద్వారానేనా ఇది కూడా?
లే చేనుగా చేలోనే చల్లడం జరిగింది. డ్రిప్ ద్వారా ఏమి ఎక్కేయలే వేసినాం.
ఓకే, అంటే చెట్లు చెట్ల దగ్గరనే వేసారు. ఓకే, సరే. తర్వాత మనకు ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ మనకు?
ఇప్పుడు వచ్చేసి మూడు నెలలు అయిపోయిందండి, తొమ్మిది రోజులు అయిపోయింది.
అంటే తొంభై రోజులు అయింది మనకు. ఓకే. ఈ తొంభై రోజులలో అంటే మీరు ఒక ఈ న్యూట్రిషన్ గురించి చెప్పారు. మనకు వీటికి ఎక్కువగా ఆశించేటువంటి నల్లి కానీ, ఈ తెగుళ్ళు కానీ ఇట్లాంటివి మీకు ఆశించినాయా? ఆశిస్తే ఒకవేళ మీరు ఏం చర్యలు తీసుకున్నారు వాటికి?
ఆశించినాయి నల్లి, ఆ బ్లాక్ ట్రిప్స్ కానీ రెడ్ ట్రిప్స్ కానీ అన్నీ ఆశించినాయి.
ఉమ్.
వాటికి రకరకాల మందులు వాడినాం.
ఉమ్.
ఒక్కోసారి మందులు వాడితే కూడా ఒక రౌండ్కే ముప్పై వేల నుంచి నలభై వేలు కూడా అయినాయి.
ఆహా.
కానీ అవి ఏంత మాత్రం పనిచేయలే.
ఉమ్. ఉమ్.
మామూలుగా తక్కువ ధరలో తీసుకొచ్చి కొట్టినవి అయితే బెంజెడు, ప్రొపనోపాస్, సాఫ్, ఫ్రైడ్ ఈ నాలుగు కాంబినేషన్ల
ఉమ్. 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 ఉమ్.
నల్లి టైంలో కానీ బ్లాక్ ట్రిప్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఇవి వాడుకుంటే పురుగు ఆశించదు, నల్లి కూడా కంట్రోల్ అవ్వడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే. అంటే ఈ మందులు మనకు తక్కువగా ఎక్కువ మంది రైతులు వాడుతుంటారు ఇవే.
ఇవి ఫస్ట్ ఇంతకుముందుకు వాడేది ఈ ప్రొపనోపాస్ వచ్చేసి వాడితే ఈ మొద్దు వాడుతుంది ఇది అని అనుకుంటారు.
ఉమ్. ఉహుం.
దాని దోశ ఏ విధంగా వాడుకోవాలనేది ఆ కంట్రోల్లో వాడుకుంటే మొద్దు వారదు.
అచ్చా అచ్చా. ఓకే. ఉమ్.
బెంజేడు వాడుకోవచ్చు, బెంజేడు పురుగును చంపేస్తుంది.
ఉమ్. అవును.
అట్లా దేనికైనా మెదుగుదనం కూడా ఉంటుంది దాంట్లో.
ఓకే.
ఒక సాఫ్ వచ్చేసి మన గ్రోతింగ్ ప్రమోట్ చేసుకుంటుంది.
ఉమ్.
ఇంకోటి తెగుళ్ళు కూడా అటాక్ కానియదు.
ఉహుం.
ఇక ఫ్రైడ్ వచ్చేసి దోమని అటాక్ చేస్తుంది.
ఓకే. అయితే ఈ యొక్క నాలుగు రకాలు ప్రధానంగా మీరు వాడిర్రు.
వాడినాం.
ఆ, అయితే ఏ సందర్భంలో అంటే మీరు ఎంత మోతాదులో అందించేవాళ్ళు? మరి స్ప్రే అనేది ఎప్పుడు కొడుతుండేవాళ్ళు మీరు టైమింగ్లో?
ఇవి కూడా ఈ ప్రొపనోపాస్, బెంజేడు, సాఫు ఇవి మాత్రం ఒక రెండు రౌండ్లు మూడు రౌండ్లు అది వాడినప్పుడు ఆ వాడిన తర్వాతలా నల్లి ఎక్కువ ఉంది, పురుగు ఎక్కువ ఉన్నది అనుకున్నప్పుడు మాత్రమే వాడుకోవాలి.
ఉమ్. ఉహుం. ఓకే.
కంటిన్యూ వాడొద్దు. అది అది వాడుకున్నట్టయితే మన కంట్రోలింగ్లో ఉంటుంది, వచ్చే నల్లి కానీ కంట్రోల్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉహుం. ఓకే. మాట్లాడైతే మాట్లాడండి.
ఏమవుతుంది
ఓకే, సరే. అయితే మెయిన్గా ఈ మిర్చి పంటను ఎక్కువగా ఇబ్బంది పెట్టేది అయితే ఈ తెగుళ్ళు, ఇట్లాంటి నల్లీలు మాత్రమే కదా?
నల్లి
ఓకే. అంటే ఈ తెగుళ్ళకు మళ్ళీ ఏమి ఇచ్చారు మీరు?
తెగుళ్ళకు వచ్చేసి మందులు తీసుకొచ్చి ఉంటుంది, అవి వాడినాం.
మ్మ్హ.
తెగుళ్ళు కూడా కంట్రోల్ అయింది.
ఓకే.
మెయిన్ ఒకటి సాఫు వాడుకుంటే దాంట్లో బోరాన్ కానీ ప్రతి దాంట్లో న్యూట్రియన్స్ అవి ఉంటాయి కదా, తెగుళ్ళు కూడా రానియకుండా కూడా నివారిస్తుంది.
ఉమ్. ఉమ్. అవును. ఓకే.
నేను మాత్రం కంటిన్యూగా ఒక రౌండ్ వేరే వాడినామంటే ఇంకో రౌండ్లో సాఫ్ మాత్రం వాడతాను,
మ్మ్హ. ఉమ్. ఉమ్. అచ్చా. అంటే మీరు మార్చి మార్చి ఇస్తారు.
ఇస్తా.
అంటే ఇప్పుడు వారంలో ఎన్నిసార్లు ఇస్తారు మళ్ళీ అట్లా? వారంలో ఎన్నిసార్లు స్ప్రే చేస్తుంటారు?
లేదు లేదు, ఐదు రోజులకు ఒకసారి, వారానికి అనేది ఏమి ఉండదు.
ఆ, ఉమ్.
ఐదు రోజులు ఆరు రోజులు.
ఓకే.
ఫస్ట్ ఒక రెండు రౌండ్ మూడు సార్లు మాత్రమే, నాలుగు రోజులు మూడు రోజులకు ఒక్కసారి కొట్టినా కానీ మళ్ళీ ఎప్పుడు వారం రోజుల తర్వాతనే ఏదైనా మందు కొట్టిన తర్వాతనే తర్వాత మందు
ఉమ్. ఉమ్. ఓకే. మినిమం ఫైవ్ డేస్కి అయితే మీరు కంపల్సరీ స్ప్రే చేసుకున్నారు.
ఫైవ్ డేస్ వేసుకున్నాం.
ఓకే. అయితే ఇప్పుడు ఈ తొంభై రోజులు అయింది కదా, అంటే మీరు ఇప్పుడు తెంపేది మొదటి క్రాపేనా ఇది?
మొదటి క్రాప్ ఇది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ దశలో మనకు ఈ ఆర్మూర్ సీడ్ ఏదైతే ఉందో, అంటే పండు మనకు ఎంత సైజులో ఉంటుంది ఇది?
సైజు మంచిగా ఉంటుంది, అంటే ఐదు నుంచి ఆరు ఇంచుల దగ్గర ఉంటుంది.
ఐదు నుంచి ఆరు ఇంచుల వరకు ఉంటుంది.
ఆరు ఇంచుల వరకు.
అంటే ఈ ఇది సైజు పెరగడానికి ఇంకేమన్నా మనం ఇస్తుంటారా?
ఆ సైజు పెరగని ఇక ఉంటుంది, కానీ నేనైతే ఇక డ్రిప్ ద్వారానైతే ఇవ్వలే ఇంకా.
ఓకే,
ఇప్పుడు నెక్స్ట్ సైజు తక్కువ వస్తుంది కాబట్టి ఇస్తాం.
అవును, ఆహా, అవును, ఓకే.
ఇప్పుడు సైజు కంటిన్యూ ఉంటుంది,
అంటే ఆల్రెడీ మనకు మీరు కోడేరు అంతా వేసారు కాబట్టి అది క్రాప్కు మనకు సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసే దానికి మన డ్రిప్ ద్వారా కాయ సైజు రానిక ఫిఫ్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ రెడ్ కానిక కానీ ఇట్లాంటివి వాడుతుంటే త్రిబుల్ నైన్టీన్ మళ్ళీ ఒకసారి ఇట్లా వాడుతుంటే
ఓకే. ఇప్పుడు ఒక నైంటీ డేస్ అయింది కదా, ఇంకా మనకు దీన్ని ఇట్లనే ఇంకా ఎన్ని నెలల వరకు మనం కాయించవచ్చు?
ఇంకా రెండు మూడు నెలలు కాయించవచ్చండి ఇది. ఇంకా మూడు నెలలు,
అంటే ఇప్పుడు ఇంకా ఎన్ని క్రాపులు రావచ్చు?
ఇంకా రెండు క్రాపులు వస్తుంది.
ఇంకా రెండు క్రాపులు. అంటే ఇప్పుడు ఒకటి అవుతుంది మనకి.
ఇప్పుడు రెండో స్టెప్ వచ్చింది, ఇంకా రెండు స్టెప్పులు కూడా పట్టియచ్చు, కానీ ఒక స్టెప్ అయితే ఖచ్చితంగా పడుతుంది.
అవును, ఆహా, ఓకే, సరే. అయితే ఇప్పుడు చాలామంది రైతులు ఏంటంటే మిర్చి మీద మేము బాగా ఖర్చు పెట్టినాం, మార్కెట్లో పోతే అంత రేటు కూడా లేదంటున్నారు. అయితే ఈ ఆర్మోర్ అనేది ప్రజెంట్ మీరు ఏమైనా చూసిరా మార్కెట్ ఎట్లా ఉందో?
మార్కెట్లో పోయినసారి గతంలో కంటే పోయినసారి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు నడిచింది. ఈ సంవత్సరమే పదిహేను పదహారు వేలే నడవడం. అసలు ఈ మందులు అవి తెగులు రావడం లేకున్నా కానీ ఈ రేట్లు ఇట్లా మధ్య దళారులు ఈ విధంగా చేస్తారని మేము అనుకుంటున్నాం.
అచ్చా, ఓకే. అంటే గతంలో చూసుకుంటే ఇప్పుడు రేట్లు కొంచెం తక్కువనే ఉన్నాయి పిలుస్తుంది.
తక్కువనే ఉన్నాయి.
ఆ విధంగా మార్కెట్ కొంచెం తక్కువగా ఉంది. అయితే మీరు ఇప్పటికీ తెంపింది ఏమైనా తీసుకెళ్ళారా మార్కెట్కు?
మార్కెట్కి ఇంకా తీసుకుపోలేదండి, ఇప్పుడే తెంపుతున్నాం. ఇప్పుడు ఏడు ఎకరాల్లో వచ్చేసి నూట ఇరవై క్వింటాలు మిర్చి అవుతుంది.
ఓకే. అంటే మొదటి క్రాప్ మొత్తం తెంపితే?
మొదటి మొదటి క్రాప్లోనే నూట నూట ఇరవై నుంచి ఎక్కువనే ఉంటుంది.
ఓకే.
కానీ మళ్ళీ నెక్స్ట్ కూడా ఇంకా కాయ ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు మీరు తెంపినటువంటిది ఏదైతే పండు ఉందో మళ్ళీ దాన్ని ఎన్ని రోజులు ఎండబెడతారు?
ఇది
మళ్ళీ
ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ వరకు, ఇరవై రోజుల వరకు.
కంపల్సరీ ఎండాలి. సరే, ఎండిన తర్వాత మళ్ళీ ఎక్కడ తీసుకుపోయి అమ్ముతారు మీరు? గతంలో ఎక్కడ అమ్మేవాళ్ళు?
మేము ఇప్పుడు రేటు ఉంటే మార్కెట్ తీసుకుపోతామండి హైదరాబాదు, లేదంటే ఏసీ పెట్టేస్తాం, కాలేజీలో పెట్టేస్తాం, కోల్డ్ స్టోరేజ్ పెడతాం.
ఆహా, అంటే మీరు కోల్డ్ స్టోరేజ్లో పెడతారు. అచ్చా, అంటే ఇంత
గతంలో కూడా కోల్డ్ ఇప్పుడు అందులోనే ఉన్నాయి, ఇంకా అమ్మలేదు.
ఆహా, అచ్చా.
ఇప్పుడు కూడా ఆడికి పంపిస్తాం.
అంటే పోయిన సంవత్సరం కూడా ఇంట్లో పెట్టి అట్లే పెట్టిరా?
అక్కడనే పెట్టినాం, రేటు వస్తుంది అనేసి అట్నే పెట్టేసినాం. ఇప్పుడు కూడా అక్కడనే పంపిస్తాం.
అచ్చా, అంటే లాస్ట్ టైము మధ్యలో ట్వంటీ ఫోర్ అట్లా వచ్చింది కదా, అప్పుడు అమ్మలేదా?
అప్పుడు అమ్మలేదండి.
ఆహా,
అది తేజ రకం ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ అడిగారు.
ఓకే ఓకే, అది ఆహా.
ఇది ఆర్మూర్ కాబట్టి పద్దెనిమిది పంతొమ్మిది వేలే అడిగినారు.
అంటే మనకు ఏంటి తేడా దానికి దీనికి?
తేజ రకం సన్నకాయ అండి, అది సన్నగా ఉంటుంది.
ఆహా, సన్న ఉంటుందా? ఓకే. ఇది
ఇది ఆర్మూర్ కాబట్టి కొంచెం సైజ్ ఎక్కువ ఉంటుంది, దానికి దీనికి తేడా ఉంటుంది. ఇది దీంట్లో ఒక కూలోళ్ళు తక్కువ పడుతుంది, దానికి కూలోళ్ళు ఎక్కువ పడతారు, దాని రేటు కూడా అట్నే ఉంటుంది.
అచ్చా, ఆహా, అచ్చా.
కారం ఎక్కువ ఉంటుంది.
అవును, ఓకే సర్లే. ఓకే చూడండి, మనకు లక్ష్మీనారాయణ గారు అయితే దాదాపు ఒక తొమ్మిది నెలల మూడు నెలల కాలం నుంచి తన తోటనైతే చాలా బాగా కాపాడుకుంటూ వస్తున్నారు. అంటే వాటికి ఇచ్చేటువంటి స్ప్రేలు కావచ్చు, న్యూట్రిషన్కి ఇచ్చేటువంటి మందులు కావచ్చు, కంపల్సరీగా అంటే కంటిన్యూస్గా ఎక్కడ కూడా గ్యాప్ రాకుండా ఫస్ట్ ఒక రెండు మూడు రోజులకు అందించేవాళ్ళు, తర్వాత ఒక ఫైవ్ డేస్కు కంటిన్యూస్గా మార్చి మార్చి అందించడం జరుగుతుంది. అంటే తక్కువ రేటు ఉన్నటువంటి మందులే మాకు బాగా పనిచేసినాయి అనేసి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మొదటి క్రాప్ అయితే కంప్లీట్గా తెంపడం జరుగుతుంది. మార్కెట్లో రేటు ఉంటే డైరెక్ట్ అమ్మడం జరుగుతుంది, ఒకవేళ లేకపోతే కోల్డ్ స్టోరేజ్లో నిల్వ ఉంచుకుంటామనేసి చెప్పడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరకు చూసినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, thank you.